ఉన్నదంతా టూరిజమే అంటూ ఉమ్మడి రాష్ట్రంలో నాడు చంద్రబాబు అనేవారంటూ తెలంగాణ అసెంబ్లీలో C.P.I ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. కలెక్టర్ల సదస్సులో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఏ ఇజం లేదు అని నేను నాడు అంటే కమ్యూనిస్టులు తనపై విరుచుకుపడ్డారని గుర్తు చేశారు. తన ఆలోచనలను అర్థం చేసుకోవడానికి 30 ఏళ్లు పట్టిందని నవ్వుతూ వ్యాఖ్యానించారు. ఇప్పుడు అంత సమయం లేదని, త్వరగా ప్రాజెక్టులు తెచ్చి ప్రజల జీవితాల్లో మార్పులు తేవాలని సీఎం సూచించారు.
పర్యాటక రంగానికి సంబంధించి నిజంగా తెలంగాణ దీన్ని ఒక టూరిజం హబ్గా చేయొచ్చు. అప్పుడు చంద్రబాబు గారు ఇక ఏ ఇజం లేదు టూరిజమే అనేవాడు. అప్పట్లో అందరూ మాకు కోపం వచ్చేది, ఏ ఇజం లేదు అంటున్నాడని. కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజమే అధ్యక్ష.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తా ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, ఆల్.